హాయ్ అండి, అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. ఇది తమిళనాడు రాష్ట్రం దిండిగల్ పక్కన ఉన్న పాతాళ శంభు మురుగన్ ఆలయం అండి. ఈ ఆలయంలోకి అడుగు పెట్టగానే చాలా పెద్ద భైరవుని విగ్రహం అయితే కనపడుతుంది. ఈ స్వామివారి దర్శనం అయ్యాక సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవాలంట. ఈ దేవాలయం చిన్నదే అయినా చాలా ప్రత్యేకత కలిగిన దేవాలయం అండి. తర్వాత విఘ్నేశ్వరుని దర్శించుకోవాలి. ఇక్కడ దొరికే కరుంగిలి మాల చాలా పవర్ఫుల్ మాల అండి. ఇది ఇక్కడ మాత్రమే అమ్ముతారు. ఈ ఆలయంలో డబ్బులు వేయడానికి హుండీ కూడా ఉండదండి. ఇక్కడ ఉన్న సుబ్రహ్మణ్య స్వామి వారు పాతాళంలో అంటే భూమి లోపల ఉంటారు. ఆరు వందల సంవత్సరాల క్రితం పంచలోహాలతో తయారు చేశారండి ఈ స్వామివారిని. స్వామివారిది చాలా సుందర రూపం అండి. చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. కరుంగిలి మాల దాని ప్రత్యేకత వివరాలన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.